రోషిని కైలాస్తో ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఎలా నేను మారిపోయానో నాకే అర్థం కావట్లేదు. ఆ బాబీ నాకు అంతలా కనెక్ట్ అయిపోయాడు. నేను ఎవ్వరికి కనెక్ట్ అవ్వని నేను ఆ బాబీకి ఎందుకు ఇంత అర్జెంటుగా కనెక్ట్ అయిపోయానో నాకు అస్సలు అర్థం కావటం లేదు. ఆ బాబీ నాకు జీవితాంతం అలానే వదిలేస్తే బాగున్ను. బాబీ నా కన్న కొడుకులా ఎంత బాగున్నాడో. బాబీ నన్ను అమ్మ అమ్మ అంటుంటే నాకు ఇంకా హ్యాపీగా ఉంది. అసలు బాబీ అలా అంటుంటే జీవితాంతం అలానే పిలిపించుకోవాలని నాకు ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కైలాష్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో బాబీ అయితే రోషిని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. ఇక తను ఆటోలో వచ్చి తన లగేజ్ని అయితే తీసుకుని వస్తాడు. అలా బాబీ అయితే తన లగేజ్ తీసుకొని పూర్తిగా రోషిని ఇంట్లో ఉండడానికి అయితే వచ్చేస్తాడు. తను అలా నడుచుకొని వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తూ చాలా సంతోషిస్తూ ఉంటాడు. అలా బాబీ తనైతే రోషిని అమ్మ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక రోషిని అయితే కైలాస్తో ఇలా అంటూ ఉంటుంది. నేను ఎంతలా ఊహించుకున్నా సరే బాబీ నా కన్న కొడుకు అయిపోడు కదా. ఈ ప్రపంచం మొత్తం ఒక్కటైనా సరే బాబీ నా కన్న కొడుకు అవ్వడు. కానీ నేను బాబీని జీవితాంతం నా కొడుకులాగానే ఉంచుకోవాలని నేను అనుకుంటున్నాను. నాకు బాబీ అంతలా నచ్చాడు. బాబీ నాకు అంతలా కనెక్ట్ అయ్యాడు అని చెప్పి బాబీ గురించి పొగుడుతూ ఉంటుంది. అది విని కైలాష్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక బాబీ అయితే రోషిని అమ్మ దగ్గరకు వచ్చి రోషినిని అయితే చూస్తాడు. అది చూసి రోషిని హ్యాపీగా ఫీల్ అవుతుంది. If you like this video, please subscribe.